Hello everyone, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి స్టవ్తో పని లేకుండా ఈజీగా క్విక్గా చేసుకునే స్వీట్. ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, గెస్ట్లు వచ్చినప్పుడు తొందరగా స్వీట్ చేయాలంటే ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి. ఈ స్వీట్ చేయడానికి ముందుగా పొట్టుతో ఉండే పుట్నాల పప్పును తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయాలి. మీకు పొట్టు ఇష్టం లేకపోతే తీసేసి కూడా చేసుకోవచ్చు. నేను పొట్టుతోనే మిక్సీ వేశాను. ఈ పౌడర్ని ఒక కప్పు తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ పౌడర్ని వేసుకోవాలి. పావు కప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ తీసుకొని ఇందులోకి సగం వేసుకోవాలి, సగం పక్కన పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు పౌడర్ని తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ని తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కలిపి మనం ముందుగా వేసుకున్న షుగర్ పౌడర్ ఇందులో మొత్తం కలిసిపోయి క్రీమ్లా వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపాక మనం తీసుకున్న పౌడర్ని ఇందులోకి వేసి షుగర్ మొత్తం పిండిలో కలిసేలా కలపాలి. ఎక్కడా ఉండలేం లేకుండా నీట్గా ఇలా పొడి పొడిగా వచ్చేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పక్కన పెట్టిన ఇంకో సగం కండెన్స్డ్ మిల్క్ను కూడా వేసుకొని రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కాచి చల్లార్చిన పాలని ఒక చిన్న టీ గ్లాస్ వరకు తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతూ పిండి ముద్దలాగా రెడీ చేసుకోవాలి. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే ఇలా చిక్కని పాలనైనా వేసుకోవచ్చు, కానీ పాలను వేసినప్పుడు షుగర్ క్వాంటిటీని కొంచెం పెంచుకోండి. పిండిని ఇలా సాఫ్ట్గా రెడీ చేసుకోవాలి. పిండి ఎక్కువ లూజ్గా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు. ఇలా రెడీ చేసిన పిండిలోంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చిన్న చిన్నగా చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు, నచ్చినట్టు డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా స్వీట్ని సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చు. స్వీట్లు చేయడం రాని వాళ్ళు కూడా చేసే అంత ఈజీగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇలా డెకరేట్ చేశాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే please do like, share and subscribe to our channel. Thank you for watching. Next రెసిపీతో మళ్ళీ కలుద్దాం.